ప్రజాపాలన విజయోత్సవాల వేడుకల్లో భాగంగా పెద్దేముల్ మండలం హన్మాపూర్ గ్రామంలో 20 లక్షలతో నూతనంగా నిర్మించే సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్ పనులను స్థానిక నాయకులతో కలిసి శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవం చేసిన తాండూరు MLA బుయ్యాని మనోహర్ రెడ్డి.
మా సోదరుమణులకు 500కు ఒక సిలిండర్ ఇస్తామని చెప్పినాం. 500కు సిలిండర్ కూడా ఇవ్వడం జరిగింది. 200 యూనిట్ల వరకు కరెంటు మాఫీ చేస్తామని చెప్పినాం. 200 యూనిట్ల వరకు మాఫీ కూడా చేయడం జరిగింది. ఈ రోజు రుణమాఫీ ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాలా. గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ కాలంలో వాళ్ళు కూడా రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు. చెప్పి అది 10 కోట్ల రూపాయలు కూడా రుణమాఫీ చేయనటువంటి బీఆర్ఎస్ వాళ్ళు ఈ రోజు ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అయినా మన ముఖ్యమంత్రి ఇచ్చిన మాట ప్రకారం ఒక సంవత్సరం లోపలనే రుణమాఫీ భారతదేశంలో ఎవ్వరు కూడా చేయనటువంటి సాహసానాన్ని 27 రాష్ట్రాలలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి సాహసం ఈరోజు మన తెలంగాణలో ఇచ్చిన మాట ప్రకారం దాదాపు 21 వేల కోట్ల ఈ రోజు వరకు రుణమాఫీ చేయడం జరిగింది. అదే కాకుండా రుణమాఫీ ఇంకా కొంతమందికి వచ్చేది ఉంది. ఇప్పుడే కలెక్టర్ గారు చెప్తున్నారు మన జిల్లాకి ఇప్పటికే 10 కోట్లు ఈ రోజు కూడా రుణమాఫీ కింద కొంచెం జమ అయిందని చెప్పి. అదే కాకుండా
Total 900 crores, 902 crores.
ఈ రోజు దాదాపు ఒక 1000 కోట్లు ఈ రోజు రుణమాఫీ కింద మనకు జమ కావడం జరిగింది. ఇంకా కొంతమంది ఉన్నారు, ఇంకా రాని వారు ఇంకా కొంతమంది ఉన్నారు. వారికి అందరూ కూడా రుణమాఫీ ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా మీరు అందరూ కూడా నన్ను ఆశీర్వదించిండ్రు. మీకు ఆ రోజు మేము చెప్పినాం, ఖచ్చితంగా మీకు అందరికీ రుణమాఫీ చేపిస్తామని చెప్పినాం. రుణమాఫీ చేపించే బాధ్యత ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని మీకు అందరికీ రుణమాఫీ చేపిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. అదే కాదు, ఈ మహిళా సోదరుమణులు ఉన్నారు, మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలా. ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ లో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే మీకు పావుల వడ్డీ కానివ్వండి, మీకు 0% వడ్డీ కానివ్వండి, మహిళా గ్రూపులను స్ట్రెంథెన్ చేసేది. మళ్ళీ ఈ 10 సంవత్సరాల కాలంలో మహిళా గ్రూపులు అనేది సర్వనాశనం చేసిండ్రు బీఆర్ఎస్ వాళ్ళు. అయినా గౌరవ మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత మళ్ళా మన మహిళా సోదరుమణులను కోటీశ్వరులు చేయాలని ఒక మంచి ఉద్దేశంతోనే మీకు శ్రీనిధి ద్వారా కానివ్వండి, మీకు బ్యాంకుల ద్వారా కానివ్వండి, ఈ రోజు మీకు కోరిన నిధులు ఎలా మహిళల్ని కోటీశ్వరులను చేయాలని ఒక లక్ష్యంతోనే మీకు అడిగిన నిధులు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇస్తా ఉన్నారు. ఇదే కాకుండా సోదరులారా, మీకు అందరు కూడా తెలుసు, రైతు భరోసా ఇస్తామని చెప్పినాం. ఖచ్చితంగా ఎకరా ఒక్కటికి రైతు భరోసా 15,000 రూపాయలు ఇస్తా ఉన్నాం. అది ఎప్పుడు ఎందుకోసం లేట్ అవుతుందంటే మీరు అందరు కూడా ఆలోచన చేసుకోవాలా. కొంతమందికి ఫామ్ హౌస్లు 1000 ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా ఫామ్ హౌస్ రైతు భరోసా ఇవ్వాలన్నా, 100 ఎకరాల వాళ్ళకి ఇవ్వాలన్నా, 10 ఎకరాల వాళ్ళకి ఇవ్వాలన్నా అని చెప్పి దాని మీద అసెంబ్లీలో ఇంతకు ముందు దాని మీద పెద్ద డిస్కషన్ అయింది. మేధావులు దాని మీద విమర్శించిండ్రు, మేధావుల ఇంటలెక్చువల్స్ దాని మీద తప్పని చెప్పిండ్రు. అందుకే మనము అసెంబ్లీ నుంచి క్యాబినెట్ ఒక సబ్ కమిటీ వేయడం జరిగింది. ఎన్ని ఎకరాల వరకు మనము రైతు భరోసా ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ రోజు ఆ సబ్ కమిటీ కూడా రేపు 9 తారీఖు నుంచి జరగబోయే అసెంబ్లీలో దానిపైన డిస్కషన్ చేసి ఎంత ఇవ్వాలనో అన్ని ప్రతిపక్షాల సహా అందరినీ కూడా చర్చించి వారు చెప్పిన విధంగా రైతు భరోసా తప్పకుండా ప్రతి ఒక్క రైతుకు కూడా రైతు భరోసా ఎకరకు 15,000 రూపాయలు ఇచ్చే బాధ్యత ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా తీసుకొని ఇస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. అదే కాక మీకు అందరు కూడా ఇల్లు ఇస్తామని చెప్పినాం. గతంలో ఇల్లు ఇచ్చిందంటే కాంగ్రెస్ గవర్నమెంట్ లోనే ఇచ్చింది. అప్పుడు గౌరవ కాంగ్రెస్ ఉన్నప్పుడే మీకు అంతా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది. మళ్ళీ మీరు తెలుసు, కష్టపడి తెచ్చుకున్నాం. మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ ని మనము తప్పకుండా ఇండ్లు ఇవ్వబోతా ఉన్నాం. బీసీలకు, మైనార్టీలకు 5 లక్షల రూపాయలు, ఎస్సీలకు, ఎస్టీలకు 6 లక్షల రూపాయలు ఇండ్లు కూడా అవన్నీ కూడా ఇందిరమ్మ కమిటీలు ఇప్పటికే వేసుకోవడం జరిగింది. తప్పకుండా ఇందిరమ్మ కమిటీల ద్వారా ఇల్లు లేని నిరుపేదలకు అందరూ కూడా ఇండ్లు ఇచ్చే బాధ్యత ఒక ఎమ్మెల్యే ఖచ్చితంగా నేను తీసుకొని ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా మీకు అందరు కూడా దీని ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. అదే కాకుండా చాలా మంది ఇప్పుడు వస్తుంటే కూడా నాకు తెల్ల రేషన్ కార్డు లేదు, నా కొడుకు అలాగే అయిండు, నా కొడుకు అలాగే 5 ఏళ్ళు అవుతున్నది, నాకు ఇప్పటికీ తెల్ల రేషన్ కార్డు లేదని చెప్పి ఇప్పటికే మా మహిళా సోదరు మన 5-6 మంది అడిగారు. ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డు లేని వారికి అందరు కూడా గతంలో ఇచ్చిందంటే కూడా కాంగ్రెస్ గవర్నమెంటే ఇచ్చింది. మళ్ళా మీ ఆశీర్వాదం వల్ల మళ్ళీ మన కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చుకున్నాము. ఖచ్చితంగా మీకు అందరికి తెల్ల రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత ఖచ్చితంగా మేము తీసుకొని మీకు అందరు కూడా తెల్ల రేషన్ కార్డు కూడా ఇస్తామని చెప్పి ఒక తెలియజేస్తా ఉన్నాం సోదరులారా. మీరందరూ కూడా గుర్తుంచుకోవాలా, గత 10 సంవత్సరాలు ఆ రోజు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామని చెప్పిండు. ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చిండ్రో 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ వాళ్ళు ఒకసారి ఆలోచన చేసుకోవాలా. మీ అందరి ఆశీర్వాదంతో ఈ సంవత్సర కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు దాదాపు 54,000 ఉద్యోగాలు ఇచ్చిండు. ఇదంతా కూడా మీరు గుర్తుంచుకోవాలా.